ఆధ్వర్యంలో అయ్యప్ప ట్రస్ట్ సంబంధించి మన చైర్మన్ అయినటువంటి తిమ్మప్ప సార్ గారికి, తర్వాత అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు పార్థసారథి అన్న గారికి, తర్వాత అలాగే మనకు ఈ ట్రస్ట్ సంబంధించి ఉత్సాహంగా ముందరుండి నడిపించిన మన సాంబమూర్తి అన్న, ఆయనకు ప్రత్యేకంగా మా పంచాయతీ నుంచి ఆయనకు ప్రత్యేకంగా ఇది చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ముందరుండి చేసినందుకు. తర్వాత అలాగే మా సెక్రటరీ గారికి, తర్వాత మా స్టాఫ్కు వెంకటన్న గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, బాబు అన్న గారికి, తర్వాత ఇక్కడ ఇచ్చేసిన గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు సార్. ఈరోజు మనము అంటే చిన్న ప్రోగ్రామ్ చేసుకుంటున్నామంటే అయ్యప్ప స్వామి ఆధ్వర్యంలో అంటే సారు 354 సార్లు భక్తి చేసుకున్నారంటే రియలీ ఆ వర్డ్ వింటేనే అంత ఇదిగా అనిపిస్తుంది. ఎప్పుడన్నా మనం ఒకసారి పోయి రావాలన్నా ఉంటే చాలా ఇదిగా ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు 74 సంవత్సరాలు అంటున్నారు సార్. 78, 78 ఇయర్స్ అంటే అంత యాక్టివ్గా ఉండి, తర్వాత అదే కాక నాకు తెలియదు సార్ పేరు అయితేనే పట్నం తిమ్మప్ప స్వామి అనే పేరు అయితే నేను విన్నాను కానీ చాలా వరకు, కానీ చూడలే. నేను ప్రస్తుతానికి ఇప్పుడే చూస్తున్నాం సార్. మీ గురించి కూడా చాలా వరకు ఇప్పుడే వింటున్నాం సార్. మేము ఇంతవరకు ఎప్పుడు వినలే ఈ ఇంత కార్యక్రమం చేస్తారని చెప్పి. తర్వాత అలాగే మనకి ఈ టెంపుల్ సంబంధించి 5 ల్యాక్స్ డొనేట్ చేసి తర్వాత మీ ద్వారా ఇంకా 5 ల్యాక్స్ అడిషనల్గా తీసుకొచ్చి చేసినందుకు మేము పట్నం యాక్షన్గా అంటే మేము మిమ్మల్ని చాలా వరకు రుణపడి ఉంటాం సార్. చాలా చాలా వరకు రుణపడి ఉంటాం. ఇదే కాకుండా ఇప్పుడు సంబంధించి ఇక్కడ వాటర్ సంబంధించి వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ అయితేనేమి, అలాగే వీధి దీపాలు యాక్చువల్గా మేము వేస్తున్నాం, పంచాయతీ నుంచి వేస్తున్నాం. కానీ మేము ఏదో 25 వాట్స్ 30 వాట్స్ వరకే మేము లిమిట్గా పోతూ ఉంటాం. కానీ మీరు 50 వాట్స్, 50 వాట్స్, 50 వాట్స్ అంటే దాని ముందర మా పంచాయతీ వీధి దీపాలు ఏం తరం కావు సార్. అందుకోసం చాలా వెలుతురుగా కాంతిగా మా పట్టణానికి కాంతి తెచ్చారు. 50 బల్బులు తెచ్చారంటే 50 బల్బులు ఇచ్చారు. అందులో భాగంగా మేము మిగతాటివి మా పంచాయతీ నుంచి అవి కూడా దానిలో మధ్య మధ్యలో అవి వేసుకుంటూ పోయినాము. అదే భాగంగా దీనికి సంబంధించి అంటే మాకు ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బాగా కష్టపడినారు సార్. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
తిమ్మయ్య గారు పుట్టిన కన్న తల్లి మీద ఎంత ప్రేమ ఉందో పుట్టిన ఊరి మీద అంత పేరుంది. ఈరోజు మన ఊరికి ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ మనకు తెలియని కొన్ని, తెలిసినవి కొన్ని, తెలియని కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఆయన చేసినందుకు ఆయన ధన్యవాదాలు. మన మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారు మన చెరువుకు నీళ్లు లేక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఎండిపోయినప్పుడు ఆయన ఫీల్డ్లో ఎట్టి పరిస్థితుల్లో నా చెరువు నిండించాలనే ఉద్దేశంతో సోమేష్ కుమార్ కలెక్టర్ ఉన్నప్పుడు చాలా శ్రమపడి మనకు ఈ సప్లై ఛానల్ క్యాన్సిల్ అయిపోయిందాన్ని మళ్ళీ ఓపెన్ చేపించి 15 రోజులు కలెక్టర్ 15 రోజులు తయారు చేయాలంటే నేను 9 రోజుల్లో తయారు చేసి దాన్ని నిండిపించి తయారు చేసి ఇదే గుళ్ళోనే ఈ అమ్మవారి శాలలోనే 32 కార్లు వచ్చినాయి. ఆ రోజు ఈ ఊరికి ఏడు భోజనాలు పెట్టి అందరికీ మొత్తం మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చినారు ఇక్కడికి. కలెక్టర్ వచ్చినాడు. వాళ్ళతో మళ్ళీ ఇది మన మల్లేపల్లి రోడ్డు కూడా ఒకటి శాంక్షన్ చేయించినాము కలెక్టర్తో. ఆయన ఏడే కూర్చొని 6 లక్షల రూపాయలు మన మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారి చేతుల మీద ఆయన చెప్పు కూడా అది ఆయన సెలక్షన్ కూడా చేయించేసిపోయినాడు ఇక్కడ. అటువంటి పరిస్థితి. ఈ గుడి వచ్చేసి అమ్మవారి గుడి. ఇక్కడ ఉన్న వైశ్యాస్ అందరూ కలిసి ఇంతకుముందు మంచికి ఎంతో చందాలు వాళ్ళ వాళ్ళ తోచిన చందాలేసి వాళ్ళు ఈ గుడిని నిర్మించారు. కానీ నిర్మించినారు, కానీ ఈ ఊరు వదిలి బయటికి వెళ్ళిపోయినారు. గుడి మాత్రం ఏడుంది కానీ వీళ్ళు నిర్మించిన వాళ్ళంతా లేరు. కానీ ఏదైనా ఒక సౌకర్యమైన కార్యం జరిగినప్పుడు కానీ, ఒక పూజ జరిగినప్పుడు కానీ అందరూ కూడా కలిసి రావడం లేదు. ఒకరి మీద ఒకరు, వాళ్ళ మీద ఇల్లు, వాళ్ళ మీద ఇల్లు అట్లా వేసుకున్నట్టుగా కనపడుతుంది. అట్లా కాకుండా ఈ వైశ్యాస్ అందరూ ఖచ్చితంగా వచ్చి ఎప్పుడైనా ఏదైనా దీన్ని కలిసి చేస్తే కన్నా కొంచెం బాగుంటుంది. మా ఇంట్లో పిలిస్తే వచ్చి చేస్తున్నారు కానీ ముందర ఉండే వాళ్ళు ఎవరంటే సాంబమూర్తి, తర్వాత పవన్, ఇక్కడ వీళ్ళిద్దరు కనపడుతున్నారు. కానీ ఈ ముందరుండే సత్యమే కానీ ఇంకో సత్యమే కానీ వీళ్ళు గుడికల్లు వచ్చి ఏమయ్యా జరుగుతాడని చెప్పిన వాళ్ళు లేరు.